అండ్ ఇగో మన పొలంలో అయితే ఇంకా యూరియా వేయడానికి అయితే వచ్చాము. మొక్కజొన్నకి కనిపిస్తుంది కదా. సో అది ఒక్కొక్క దానికి గ్యాప్ లేకుండా మొత్తం అన్నిటికీ వేయాలన్నమాట. అట్లా వేసుకుంటూ పోవాలి. అండ్ వేసుకుంటూ పోయేసి ఇంకా ఇక్కడ మధ్యలో ఉన్నాయి కదా అనప చెట్లు అవి. నేనైతే మొక్కజొన్నకి మొత్తం ఒక మూడు మూడు లై హాయ్ హలో నమస్తే, this is your Nagarjuna. Welcome to my YouTube channel mister Nagarjun vlogs. ఇందులో మనకి పొలానికి సంబంధించి విషయాలు, పనులు. సో మన పొలంలో అయితే యూరియా అయితే వేస్తున్నాము మొక్కజొన్నకి. అది సంచిలో బాగా గడ్డ కట్టేసింది, పెద్ద పెద్ద గడ్డలు ఉన్నాయి. సో అందుకనేసి అది రాయి తీసుకుని ఇంకా ఇది చేస్తా అలా సంచిలోనే కుట్టుతున్నాను అనమాట. అట్లా ఇంకా అది మొత్తం పొడి పొడి చేయాలి కదా, సో అందుకనేసి ఇంకా కుట్టుతున్నా. సో మనకి ఎంత కావాలో అంత కింద పోసుకోవాలి. అండ్ అది కలుపుకోవాలి మంచిగా. అంటే ఒకటే కాదు కదా వేసేది, ఒకటైతే అట్లనే వేసుకొని ఇంకా బకెట్లో వేసుకొని చేసుకోవాలి చేసుకోవచ్చు. కాకపోతే ఒకటే కాదు కదా, సో మిక్స్ అయితే చేసుకోవాలి చాలా వరకు. చూడండి వీడియో అలాగే. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చుకోండి వీడియోకి అయితే. అండ్ ఇది కూడా అంతే, ఇది మిక్స్ చేసుకోవాలి అందులోకి. ఇది అయితే బ్లాక్ కలర్లో ఉంటుంది, ఇది యూరియా ఇంకొక కాంప్లెక్స్. సో మూడు మిక్స్ చేసి వేయాలన్నమాట వేసినప్పుడు, ఎందుకంటే మంచిగా ఇಳುవరి వస్తుంది, పంట బాగా అయ్యిద్ది. సో ఇది మొత్తం కట్ చేసిన. అండ్ ఇంకా ఇగో అది వేసుకున్నా చూడండి. సో అది మొత్తం మిక్స్ చేయాలన్నమాట. అట్లా మంచిగా మిక్స్ చేసి ఇంకా అన్నిటికీ వేయాలన్నమాట. కలుపుతూనే ఉండు, కలుపు కలుపు అట్లా కలుపుకోవాలి మంచిగా. అది కింద వరకు బాగా మిక్స్ అయిపోవాలి మొత్తం, లేదంటే పడదు వాటికి. సో అందుకనేసి బాగా mix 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 చేసేయాలి.
మిక్స్ చేసుకుని ఒక సంచిలో తీసుకొని వెళ్ళాలి. ఇంకా అక్కడ కొంచెం కొంచెం దూరం వెళ్ళాలి, అక్కడికి తీసుకొని వెళ్ళాలన్నమాట. మిక్సింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. ఈ మిక్సింగ్ తీసుకొని సంచిలో వేసాను కదా, సో అది తీసుకొని వెళ్ళాలి అక్కడికి. అక్కడికి తీసుకొని వెళ్ళి ఇంకా మొక్కజొన్నకి వేయాలి చూడండి. అండ్ ఇగో మన పొలంలో అయితే ఇంకా యూరియా వేయడానికి అయితే వచ్చాము. మొక్కజొన్నకి కనిపిస్తుంది కదా, సో అది ఒక్కొక్క దానికి గ్యాప్ లేకుండా మొత్తం అన్నిటికీ వేయాలన్నమాట. అట్లా వేసుకుంటూ పోవాలి. అండ్ వేసుకుంటూ పోయేసి ఇంకా ఇక్కడ మధ్యలో ఉన్నాయి కదా అనప చెట్లు అవి, నేనైతే మొక్కజొన్నకి మొత్తం ఒక మూడు మూడు లైన్స్ పట్టుకొని ఇంకా వేస్తున్నాను అనమాట. మొత్తం ఇది మొత్తం వేయాలి, ఇంకా వేయలేదు. పైన అయిపోయింది, ఇంకా కింద ఉంది ఇక్కడ సైడ్లో, దీని కింద ఇంకా ఉంది. సో అదైతే వేయాలన్నమాట. నేను మీరు కూడా ఇట్లనే వేస్తారేమో కామెంట్ చేయండి. నేనైతే బకెట్లోనే వేస్తున్నాను. అదేదో కవర్స్ చేసుకున్నాను కానీ కాకపోతే అందులో వేయడానికి కుదరదు. అది వరిలో అయితే మంచిగా ఉంటుంది అంతే, ఇందులో అయితే అవ్వదు. సో అందుకని నేను బకెట్లోనే వేసుకొని నాకు ఇట్లే బాగుంటుంది, బకెట్లోనే వేస్తాను. సో మొత్తం ఇలాగే వేస్తాను. సో మీ పొలాల్లో ఎలా వేస్తారో కామెంట్ చేయండి తప్పకుండా, మీరు ఎలా వేస్తారో. మొత్తం అన్నీ ఇట్లా వేస్తాం కానీ మంచిగా డబ్బులు ఖర్చు పెట్టి, కాకపోతే మాకైతే వర్షాలు పడవు, అదే పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. వర్షాలు రావట్లేదు సరిగ్గా, మొత్తం పెద్దగా అయ్యాక ఎండిపోతాయి అన్నమాట బాగా, ఇంకేం పనికి రావు. సో కొంచెం వర్షాలు పడితే బాగుంటుందని మా ఫీలింగు. కాకపోతే ఏం చేయలేం కదా, మన చేతుల్లో ఏముంది, దేవుడు కరుణించాలి. వానమ్మ వానో అనాలంతే, దేవుడు కాపాడట్లేదు. రైతులు అంతే అబ్బా, ఎంత కష్టపడి ఎంత చేసినా ఇంకా రైతు అనుకునే రేటుకు కూడా అమ్ముకోలేడు. కానీ ఎవడో మధ్యవర్తి ఉంటాడు కదా, వాడు అమ్ముకుంటాడు. వాడు ఒక పని చేయడు, ఏం చేయడు. సో వాడు మంచి లాభానికి అమ్ముకుంటాడు. పండించే రైతు మాత్రం ఇంకా అట్లే సంకనాకిపోవచ్చు. మొత్తం నేనైతే దగ్గర దగ్గర ఎనిమిది సంచులు అనుకుంటా, ఎనిమిది సంచులు అవి. అండ్ ఒకటి ఆ బ్లాక్ది ఉంది కదా అదొకటి, ఇంకా కాంప్లెక్స్ ఒక రెండు మూటలు. సో మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Next video అయితే.